ఆగస్టు పదహారవ తేదీన శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం రాబోతుంది. ఈ వరలక్ష్మి వ్రతం రోజున గుర్తు పెట్టుకొని ఈ సమయంలో దీపం పెడితే చాలు. ఇలా పెట్టడం వల్ల మీకు సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకున్న ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు, డబ్బు సమస్యలు, ఇలా ఏ సమస్యలున్నా అన్నీ తొలగిపోయి ఐశ్వర్యవంతులు అవుతారు. ఇక మీకు జీవితంలో తిరుగు అనేదే ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం రోజున ఇలా దీపం పెట్టడం వల్ల అమ్మవారికి ఇష్టమైన ఈ సమయంలో ఎవరైతే దీపం పెడతారో వారికి కష్టాలు అనేవి అన్నీ తొలగిపోతాయి. ఇక అదృష్టం అని బాగా కలిసి వస్తుంది. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎందుకంటే శుక్రవారం అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. అందులోనూ వరలక్ష్మి వ్రతం కూడా. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఈ సమయంలో దీపం పెట్టండి చాలు, ఇక మీ కష్టాలన్నీ తీరిపోతాయి. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ధనవర్షం కురుస్తుంది. ఇక రాజయోగం పడుతుంది. మాస శుక్ల పక్షంలో పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం రావడం జరిగింది. మన హిందూ ఆచారం వారాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పండుగ ముఖ్యమైన వివాహమైన మహిళలు నిర్వహిస్తూ ఉంటారు. సకల ఐశ్వర్యాలు వరలక్ష్మీదేవి అనుగ్రహంతో కలుగుతాయని ధనగుణం సంపద కలబోసిన తల్లి వరలక్ష్మీదేవి, వరాలను ఇచ్చే తల్లి గనుగునే ఆమెను వరలక్ష్మీదేవిగా కొలుస్తాం. ఐదవ దివ్యమైన మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో భక్తితో వేడుకుంటే వరాలు ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్ఠలు నియమాలు అవసరం లేదు. నిశ్చలమైన మనసుతో పూజిస్తే సరిపోతుంది. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపకటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండాలి అంటే ఈ వ్రతం తప్పనిసరిగా ఆచరించాలి. కుటుంబ సభ్యుల క్షేమం కోసం గృహిణులు, మహిళలు ఈ వ్రతాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అష్టలక్ష్మి ఆరాధన ఎంతటి ఫలితాన్ని ఇస్తుందో ఒక వరలక్ష్మి వ్రతాన్ని అంతటి ఫలితాన్ని ఇస్తుంది. ధార్మిక గ్రంథాల్లో పేర్కొన్నాయి కాబట్టి ఈ వరలక్ష్మీదేవిని సంపదలనిచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రం కాదు, ధాన్యం సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉంటాయి. నిజానికి అష్టలక్ష్మిలలో వరలక్ష్మి లేదు, కానీ అష్టలక్ష్ములు కలిపి ప్రసాదించే వరాలన్నిటికీ కూడా వరలక్ష్మి అమ్మవారు ఒకరే ప్రసాదిస్తారు కనుక అంటే శ్రేష్టమైన అన్ని అర్థం కూడా. లక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీ హరికే ఇష్టమైన, పైగా విష్ణు జన్మ నక్షత్రమైన శ్రావణ పేరట వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుంటే విశేషమైన ఫలితాలు వస్తాయి. ఎప్పుడు కూడా సుమంగళితనంగా వర్ధిల్లుతారు. అందుకే ప్రతి ఒక్క మహిళలు పుణ్యస్త్రీగా ఉండాలని ఈ వరలక్ష్మీ వ్రతాన్ని పాటిస్తారు. మన భారతదేశంలో వరలక్ష్మీ వ్రతాన్ని వివిధ సాంప్రదాయాలలో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీ లక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒకటే. సల్పగలదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగన్నాథకరమైనదని భక్తులందరి ప్రాగడం విశ్వాసం. వరాలు ఇచ్చే దేవతలు వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ వ్రతాన్ని ముఖ్యంగా వివాహమైన మహిళలు చేస్తారు. ఈ రోజున వరలక్ష్మీ దేవతను పూజిస్తే అష్టలక్ష్మిలు పూజలకు సమానం అనే నమ్ముతూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరూ వరలక్ష్మి పూజలో పాలు పంచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలు మంచి భర్త రావాలని ప్రతి అమ్మాయిలు, పెళ్లి కాని అమ్మాయిలు కూడా పూజిస్తూ ఉంటారు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సంపదకు కొదువే ఉండదు. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. కనుక ఈ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అనంటే ఖచ్చితంగా వరలక్ష్మీ వ్రతం రోజున ఈ సమయంలో మీరు దీపం పెట్టి చూడండి. మీకున్న ఎలాంటి సమస్యలైనా, బాధలైనా, కష్టాలైనా అన్నీ తొలగిపోతాయి. ఇక మీకు సిరుల వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో ఎవరైతే దీపం పెడతారో వారికి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక ఏ సమయంలో దీపం పెడితే మనకు అదృష్టం, ఐశ్వర్యం దక్కుతుందో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకుంటారు. అమ్మవారి ఇంట్లో తిష్ట వేసుకోవాలని అనుకుంటారు. కనుక ఈ వరలక్ష్మి వ్రతం రోజున శుక్రవారం రోజున ఇలా దీపం పెట్టండి చాలు. ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల లోపు ఎవరైతే శ్రావణ శుక్రవారం అలాగే వరలక్ష్మి వ్రతం రోజున ఇలా దీపం పెడితే మీకు విశేషమైన ఫలితాలు వస్తాయి. మీరు ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల లోపు దీపారాధన చేస్తే మీకు విశేషమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఉదయం ఇలా పెట్టిన తర్వాత సాయంత్రం సమయంలో కూడా దీపారాధన చేయాలి.
సాయంత్రం ఆరు గంటల నుండి ఆరు నలభై నిమిషాల లోపు దీపం పెట్టండి. ఇలా ఎవరైతే దీపం పెడతారో వారికి శ్రేష్టమైన ఫలితాలు వస్తాయి. ఇక లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మీకు తిరిగే ఉండదని చెప్పుకోవచ్చు. దీపంలో సకల దేవతలు కొలువై ఉంటారు. ఈ సమయంలో వరలక్ష్మి వ్రతం రోజు కనుక ఈ సమయంలో ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో మీ కుటుంబం ఆయు ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లుతుంది. ఈ సమయంలో ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో అఖండ లక్ష్మి కటాక్షం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రావణ వరలక్ష్మీ వ్రతం రోజున, శుక్రవారం అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు కనుక మన కష్టాలు తొలగిపోయి అఖండ రాజయోగం ఏర్పడాలన్నా, అమ్మవారి తిష్ట వేసుకొని మన ఇంట్లో ఉండాలనుకున్న ఖచ్చితంగా ఈ సమయంలో ఉదయం సాయంత్రం ఇలా దీపం పెట్టండి చాలు. మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. ఇక మీకు తిరిగే ఉండదని చెప్పుకోవచ్చు.